హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై చానల్ ఇవతూ ఫ్రెండ్స్ నను ఎగ్ దమ్ బిర్యానీ మతాన్ని అదకొంది బాడీ ఒ చమ్చ ఎన్నె హాకీ అదే ఒక చట్టి అసల్ప ఖారు పుడి హోతీ ఇది చన బమే నేను కదీస ఎగ్న ఈ కట్ మిక్తీ స్వల్ ఫ్రై మనం ఉప్పు ఖారడి ಅದಕ್ಕೆ మిగం పాత్ర నీరు అదే ఎన్నె హీని ఎన్నె అదే మసాల పలవు ఎల్ ఒర ఎలకి ఒక్క చెక్కెంక మెణసూ మేము స్వల్పరిగి హాకం కదస్తా ఇది కదీ మొదలు చన కై ఆర్చిబిడో నర నేను ఒక అర్ధ బట్లు మొసరిగే ಒಂದು ಚಮಚ ಅರಿಶಿಣ ಮತ್ತು ಒಂದು ಚಮಚ ಮಸಾಲೆ ಗರಂ ಮಸಾಲ ಒಂದು ಚಮಚ ಉಪ್ಪು ಒಂದು ಚಮಚ ಖಾರ ಪುಡಿ ಹಾಕಿ ಅದನ್ನು ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಕೈಯಾಡಿಸ್ಕೊಂಡ್ಬಿಡೋಣ ಅದಕ್ಕೆ ಮೊಸರು ಕಮ್ಮಿ ಆಗಿದೆ ಮತ್ತು ಸ್ವಲ್ಪ ಮೊಸರು ಹಾಕಿ ಈ ಥರ ಕೈಯಾಡಿಸಿ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಇನ್ನೊಂದು ಸೈಡ್ ಇಡೋಣ ಒಂದು ಜಾರಿಗೆ ಪುದೀನ ಕೊತ್ತಂಬರಿ ಟೊಮೆಟೊ ಮತ್ತು ಈರುಳ್ಳಿ ಬೆಚ್ಚಿಟ್ಟಿರುವಂಥ ಈರುಳ್ಳಿ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಮತ್ತು ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಜೀರಿಗೆ ನೀವು ಮಿಕ್ಸಿ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ ಎಷ್ಟು ರೆಡಿಯಾಗಿದೆ ಇವಾಗ ಈ ಕುದೀತವ್ರ ನೀರಿಗೆ ಈ ಗ್ಲಾಸ್ ಹೇಳ್ತಿಲ್ಲ ಒಂದು ಗ್ಲಾಸು బాసి అక్కిన బీర మొదలై నెనసిట్కాయిం ముంచే నెనసిట్కండ్రే ఆ మే జీరా రైస్న ఈ తోర్సిర గ్లాస్ వంద గ్లాస్ అవతి తగ్గించిన ఒట్టు ఎరడు గ్లాసు అక్క ಚೆನ್ನಾಗಿ ಅಡಿಸಿಬಿಟ್ಟು ಇದು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಒಂದೇ ಒಂದು ಕುದಿ ಕುದಿಬೇಕಷ್ಟೆ ಇವಾಗ ಒಂದು ಕುಕ್ಕರ್ಗೆ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊತಿದ್ದೀನಿ ಮತ್ತು ಒಂದು ಸ್ಪೂನು ತುಪ್ಪ ಹಾಕ್ಕೊತಿದ್ದೀನಿ ಇದು ಕರಗಿದ ನಂತರ ಈರುಳ್ಳಿ ಹಾಕ್ಕೊತಿದ್ದೀನಿ ఉద్దనే కట్ నడివగా అదూ కది అక్క కద్దు అదే ఈ థర సోసి అవులక్కీ సోసిట్కొతీ ఇూ చన నీరుడి కే స్వల్ప డెకరేషన్గాంతా ఎత్తిట్కొతాయి నరకే శుంఠి బి పేస్ట్ హాకీ ఒంటే చమ్చి నర ఈ ధనియా బీజాన మిక్సి మిట్ీ ఒ స్పూను ఆమెకు ఒక కసూరి మెథిత ఇని నర నే పేస్ట్ ಟೊಮೆಟೊ టమెటోస్ టేస్ట్కాయ హిబిడను స్వల్ప హసినీ అంత నంతర ఖారంత మణింకాయ సితీ నొసరిన కల్సిట్ మసాలే హోతీ ఇన్న చచ్చిబాను ಸಿವಿ ವಸ್ನಿ ಹೋಗಿ ಕಿಚನ್ ನಲ್ಲಿ ನೀರು ಹಾಕುತ್ತಾ ಇದೀನಿ ನಾನು 그러면은 ಕರೆದಿಟ್ಟು ಅಂತ ತೆಗ ಹಾಕುತ್ತಾ ಇದೀನಿ ಇವಾಗ ನೋಡಿ ಚನ್ನಾಯಿ ಮಸಾಲೆ ಅದರಲ್ಲಿ ತುಂಬಿಕೊಂಡು ಬಿಡುತ್ತೆ ಇವಾಗ ಅದರモチವಾ ಮಿಚಿ ಒಂದು ಚಿಲ್ಲಿ ವರ್ಷಿ ಬಿಡೋಣ ಒಂದು ಕೈ ಕಾಯ್ತಗಿದ್ದೀನಿ ಇವಾಗ ನಾನು ಒಂದೇ ಕುದಿ ಕುದಿಸಿ ಬಸ್ ಇಟ್ಕೊಂಡ್ರಂತ ರೈಸ್ ಹಾಕೊಂಡ್ಬಿಡೋಣ ಇವಾಗ ನಾನು ಮೊದಲು ಕೊರತಿದಂತ ಉಳ್ಳಾಗಡ್ಡಿನ ఆమె కొత్తబరి ఒ స్పూను తుప్ప హోతీ ఇం బాయి ముచ్చుబిట్మిష సన్న ఉరియల్లీ బేస్బెక్ నీ రెడీ నోడి ఫ్రెండ్స్ నీవు తింద